హలో అండి. నార్మల్ రసం అన్నం అయితే మా ఇంట్లో వాళ్ళు అంత ఇష్టంగా తినరు, కానీ ఈ టమాటా రసం పెడితే మాత్రం రోజు తిన్నదానికంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. చాలా సింపుల్గా చేస్తాను, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తారండి. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మెత్తని పేస్ట్ చేసి బౌల్లో వేసుకోవాలి. ఒక కప్పు నిండా చింతపండు రసాన్ని వేసుకోవాలి. అదే బౌల్లో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం అంత కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని స్టవ్ మీద పెట్టుకుని రసాన్ని బాగా మరిగించుకోవాలి. రసం ఎంత బాగా మరిగితే అంతే టేస్ట్ ఉంటుంది. మరో చిన్న ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని పోపు పెట్టుకోవడమే. అంతే అండి. అన్నంలో ఈ వేడి వేడి రసం వేసుకుని, కాదు కాదు రసం పోసుకొని ఒక ఆమ్లెట్ పెట్టుకొని చక్కగా లాగించేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఒక లైక్ చేసి వెళ్ళొచ్చు కదా.